అసత్యాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం 7 నెలలు తిరగకముందే విద్యుత్ ఛార్జీలు పెంచి సామాన్యుడి నడ్డి విరుస్తున్నట్లు వైసీపీ నాయకులు తెలిపారు. కావలిపట్టణంలో వైసీపీ ఆధ్వర్యంలో విద్యుత్ ఛార్జీల పెంపుపై శుక్రవారం వైసీపీ పోరుబాట కార్యక్రమంలో భాగంగా నిరసన వ్యక్తం చేశారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అక్కడి నుంచి ర్యాలీగా విద్యుత్ డివిజనల్ కార్యాలయానికి చేరుకొని ఈఈ బెనర్జీకి వినతిపత్రం అందజేశారు. రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఈ కార్యక్రమం చేపట్టినట్లు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కావలి పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమారెడ్డి, ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు కామరాజు, ప్రసన్నాంజనేయులు, కనమర్లపూడి నారాయణ, దామిశెట్టి సుధీర్, రాజా, పరుసు మాల్యాద్రి, మహిళలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు విద్యుత్ ఛార్జీలు పెంచము, విద్యుత్ ఛార్జీలు ఇంకా తగ్గిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో సుమారు 15 కోట్లు ఈ విద్యుత్ డిస్కమ్లకి అప్పు పెట్టి అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా అవన్నీ తీర్చి విద్యుత్తుని ఒక సక్రమైన మార్గంలో పెట్టడం జరిగింది. ప్రతి పేదవారికి, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చేస్తే నువ్వు వచ్చి 7 నెలలు అయింది, ఈ విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పి విపరీతంగా మా కామరాజు గారు చెప్పినట్టు ఇప్పటికే 6,000 కోట్లు పెంచావు, ఇంకా 15,000 కోట్లు పెంచేదానికి నువ్వు సిద్ధం చేసుకొని ఉన్నావు. అదేవిధంగా 200 యూనిట్లు ఎస్సీ ఎస్టీలకి ఫ్రీగా ఇచ్చామని ఫ్రీగా ఇచ్చిన గత గవర్నమెంట్కి ఇప్పుడు నువ్వు పాత బాకీలు కూడా ఇవ్వాలంటూ బిల్లులు పంపిస్తున్న తీరు ఈ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ నీ అబద్ధాలని ఒకసారి మోసపోయారు, రెండుసార్లు మోసపోయారు, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రజలు మోసపోయామని, నువ్వు మోసగాడివని ప్రతిసారి రుజువు చేస్తానే ఉన్నావు. అదేవిధంగా ఇక్కడికి ఈ పోరుబాటకి, విద్యుత్ పైన పోరుబాటకి ఇక్కడికి విచ్చేసిన ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకి, మహిళామణులందరికీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోరుబాటుకి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారికి ఈ కష్టకాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ప్రతి నాయకుడికి కూడా పాదాభివందనాలు చేస్తా ఉన్నాం అని తెలియజేస్తూ.
CMR shopping mall Chandana brothers లో Christmas, new year, Sankranti express sale December 2 నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon, daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై 3 డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE. ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.